Hi, hello, welcome to Maguva Channel. రెండోసారి తల్లి కాబోతున్న సోనమ్ కపూర్ సీమంతంపై ఆసక్తికర post. Bollywood star heroine Sonam Kapoor రెండోసారి తల్లి కాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ముంబైలో సీమంతం వేడుకలను ఘనంగా జరుపుకుంది ఈ భామ. ఫిబ్రవరి 8, 2026న ముంబైలోని అనిల్ కపూర్ నివాసంలో అత్యంత వైభవంగా జరిగిన ఈ వేడుకల్లో సోనం లెమన్ గ్రీన్ కలర్ లెహంగాలో మెరిసిపోయారు. ఈ కార్యక్రమంలో కరీనా కపూర్, భూమి పెడ్నేకర్, షబానా ఆజ్మీ, అనుపమ్ ఖేర్ వంటి సినీ ప్రముఖులు సందడి చేశారు. అయితే ఈ సీమంతం గురించి ఆసక్తికర విషయాలను చెబుతూ ఇన్స్టాగ్రామ్ వేదికగా పోస్ట్ పెట్టింది సోనమ్ కపూర్. సనాతన ధర్మంలోని 16 పవిత్ర సంస్కారాల్లో వేడుక మూడవది. దీనిని సాధారణంగా జుట్టు పాపిడి తీసే వేడుక అని పిలుస్తారు. ఇది కాబోయే తల్లిని, ఆమె గర్భంలో పెరుగుతున్న జీవాన్ని గౌరవించే అద్భుతమైన క్రతువు. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో దీన్ని గోద్ బరాయి, సీమంతం, దోహాలే జేవాన్, షాద్ సీమంతం, వలైకాపు సీమంతం, పులిక్కుడి మరియు సదాభక్షన్ వంటి రకాల పేర్లతో పిలుస్తారు. పేర్లు మారవచ్చు కానీ ఆశీర్వాదం మాత్రం ఒకటే. అది ప్రేమ, రక్షణ మరియు కొత్త ప్రయాణానికి లభించే వేడుక. ఈ పురాతన ఆచారం నాకెంతో అర్థవంతంగా అనిపించింది. ఎందుకంటే నా ప్రాణ స్నేహితులందరూ నా కోసం ఇక్కడికి వచ్చారు. నా కుటుంబ సభ్యులందరూ కూడా తోడుగా నిలిచారు. అందరూ కలిసి నన్ను ఎంతో ఆప్యాయంగా చూసుకున్నట్లు అనిపించింది. ఈ వేడుకను ఎంతో అద్భుతంగా నిర్వహించి నేను ఎంతో ప్రేమించబడుతున్నాను అనే అనుభూతిని కలిగించిన మా అక్కకు, అత్తగారికి మరియు నా సోదరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ జ్ఞాపకాలను నేను ఎప్పటికీ మర్చిపోలేను అంటూ సోనమ్ కపూర్ రాసుకువచ్చింది.